డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేసి అనవసరంగా ఒక నరేటివ్ బిల్డ్ అవుతుంది. ఇప్పుడు ఉదాహరణకు కాంగ్రెస్ బీజేపీ వన్ ఆర్ టూ పొజిషన్లో ఉంది, థర్డ్ పొజిషన్ లో BRS ఉందనుకోండి, BRS బలహీన పడింది అనే నరేటివ్ వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే స్థానిక ఎన్నికలు కూడా ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో సెకండ్ పొజిషన్ లో ఉన్న BRS కాస్త లోక్సభ ఎన్నికల్లో థర్డ్ పొజిషన్కి వచ్చింది, భారీగా ఓటింగ్ కూడా తగ్గింది. కానీ లోక్సభ ఎన్నికల తర్వాత బీజేపీ అంతర్గత విభేదాలతో వారు పార్టీ రాష్ట్ర అధ్యక్షుని కూడా నిర్ణయించుకోలేని పరిస్థితుల్లో వాళ్ళుంటే BRS బాగా దూకుడు పైన ఉండి ప్రతిపక్షంగా చాలా బలమైన పాత్రను, భూమికను పోషించింది. అలా బలమైన భూమికను పోషించి ఓటింగ్ లో థర్డ్ పొజిషన్ కున్న సెవెంటీన్ పర్సెంట్ కే ఓటింగ్ పడిపోయినా స్టిల్ BRS తెలంగాణలో కాంగ్రెస్ కు ప్రధాన ప్రత్యర్థి అనేటువంటి ఒక భావన కల్పించగలిగారు. ఆ పర్సెప్షన్ అయితే క్రియేట్ చేశారు. గ్రౌండ్ పైన ఎలా ఉంది అనేది మనకు ఎన్నికల్లో ఏం తెలియదు. ఈ పర్సెప్షన్ క్రియేట్ చేయడమే కాదు, అసలు పెద్ద సంఖ్యలో టూ థర్డ్స్ ఆఫ్ BRS ఎమ్మెల్యేలు ఇరవై ఆరు మంది కాంగ్రెస్కి వెళ్ళిపోతారు అని ప్రచారం జరిగిన వేళ పది మంది ఎమ్మెల్యేల దగ్గర ఆగిపోయింది. మీకు ఇంకా మిగతా వాళ్ళు వెళ్ళ కూడా వెళ్ళలేదు. సో అందువల్ల BRS ఆ మేరకు సక్సెస్ఫుల్ అయిందంటే లెక్క. ఎందుకంటే ఎమ్మెల్యేల ఫిరాయింపుల్ని ఆపగలిగింది, పబ్లిక్ పర్సెప్షన్ లో డామినేట్ చేయగలిగింది బీజేపీని, పబ్లిక్ యాక్టివిటీలో కూడా క్షేత్రస్థాయి కార్యాచరణలో కూడా రైతుల అంశాలు తీసుకొని, గ్రూప్ వన్ అంశం తీసుకొని ప్రతి అంశంలో ప్రధాన ప్రతిపక్షంగా వ్యవహరించగలిగింది. బీజేపీకి థర్టీ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది పార్లమెంట్ ఎన్నికలు, BRS తో పోలిస్తే డబుల్ ఓటింగ్ వచ్చింది. అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే ట్వంటీ వన్ పర్సెంట్ ఎక్కువ వచ్చింది. బీజేపీ ఒక అద్భుతమైన అవకాశాన్ని వదులుకుంది ఒక రకంగా ఆ పార్టీలోని అంతర్గత సమస్యల వల్ల. అందువల్ల ఇప్పుడు ఈ అడ్వాంటేజ్, ఇప్పుడు నేను చెప్పినట్లు ఒక ఓటింగ్ లో దెబ్బతిన్న అసెంబ్లీ ఎన్నికల, లోక్సభ ఎన్నికల్లో పబ్లిక్ పర్సెప్షన్ లో, క్షేత్రస్థాయి పొలిటికల్ అండ్ పబ్లిక్ యాక్టివిటీలో, అలాగే పాపులర్ పర్సెప్షన్లో ఒక తానే ప్రధాన ప్రత్యర్థిగా నిలబడి పార్టీ ఎమ్మెల్యేల ఫిరాయింపులను కూడా ఆపుకోగలిగిన BRS Khammam, Nalgonda, Warangal assembly M L C ఎన్నికల్లో లక్షకు పైగా ఓట్లు తెచ్చుకుంది. వాస్తవంగా అది కాంగ్రెస్ అత్యంత బలమైన సీటు. కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన వ్యక్తి అంతకుముందు BRS పైన సెకండ్ పొజిషన్లో ఉన్న వ్యక్తి, ప్రొఫెసర్ అప్పుడున్న థర్డ్ పొజిషన్ ఉన్న కోదండరాం కాంగ్రెస్ కి మద్దతు ఇచ్చాడు. వామపక్షాలకు బలమున్న ప్రాంతం ఖమ్మం, నల్గొండ ఎంతో కొంత వాళ్ళు కాంగ్రెస్కే మద్దతు ఇచ్చారు. అన్ని అనుకూల పరిస్థితులు, ఆడ ఎమ్మెల్యేలు పార్టీయే, ఎంపీలు పార్టీయే, అయినా కూడా గట్టి పోటీ ఇచ్చారు, లక్ష పైగా ఓట్లు తెచ్చుకున్నారు. ఇప్పుడు ఈ అడ్వాంటేజ్ కాస్త ఉత్తర తెలంగాణలో పోటీ చేసి ఎందుకు కోల్పోవాలి అనేటువంటి భావన BRSలో ఉండొచ్చు.